Karunya Samuhapu స్వాధ్యాయానికి చక్కటి స్వాగతం. మరి ప్రతిరోజు మహానుభావుల నుంచి చక్కటి జ్ఞానాన్ని తీసుకునే భాగంలో మనం అభి అభివ్యక్తం ఉత్తమమైన జీవితం కోసం ఏడు దశలు అనేటువంటి ఈ అద్భుతమైనటువంటి పుస్తకం నుంచి చక్కటి జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము. ఎవరైనా ఏదైనా పొందాలి అంటే గనక ఏడు దశలు మనము క్రాస్ చేసుకుని వెళ్ళవలసి ఉంటుంది. అందులో ఒకటి ఏంటంటే మనం ఏదైతే పొందాలి అనుకుంటామో మొట్టమొదటి దశ స్పష్టత అనేది ఉండాలి. రెండోది ఏంటంటే ఆ పొందేటువంటి క్రమంలో మనకు మనలో మనకు తెలియకుండా దాగి ఉన్నటువంటి భయాలు, సందేహాలు అని వాటిని తెలుసుకుని ఐడెంటిఫై చేసి వాటి నుంచి బయటపడడం. అలాగే మూడోది మరి మనం అనుకుంటే సరిపోదు, దాని గురించి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉండాలి అనేది మూడవది. మరి నాలుగవది, మరి మనము ఏదైనా పొందాలి అనుకుంటే దానికి ఆపడానికి మనకి ఎన్నో పరీక్షలు వస్తూ ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడా మనము అధిగమించి ముందుకు వెళ్ళాలి అనేది. మరి ఐదవది ఎప్పుడు కూడా కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండడం. ఆరవది మనలో ఉన్నటువంటి అసూయ అలాగా ఏమైనా ఉంటే అసూయ అని గమనించండి, అసూయని దానిని మరి ప్రేరణగా మార్చుకోండి అన్న విషయాన్ని మరి ఆరు దశలుగా మనం తెలుసుకుంటూ వచ్చాము. ప్రతి ఒక్కరిలో మనము ఎవరినైనా చూసి కామెంట్ చేస్తున్నాము అంటే మనలో అసూయ ఉంది అని. అలాగే మనకి ఎప్పుడైతే అసూయ అనేది ఒకానొక లో ఫ్రీక్వెన్సీ దాని నుంచి బయటపడాలి అంటే కనుక దాన్ని మరి ప్రేరణగా ఒకళ్ళ నుంచి మనకి లేనిది వేరే వాళ్ళు పొందుతున్నారు అని అనుకున్నప్పుడు మనము మనల్ని గమనించుకుంటూ మనకి అసూయ ఉందా ప్రేరణ ఉందా అని చెక్ చేసుకుంటూ మనము అసూయలో ఉంటే గనక దాన్ని ప్రేరణగా వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకుని మనము కూడా ఆ యొక్క తత్వాన్ని మనం పొందాలి అనేటువంటి గొప్ప విషయాల్ని మనం నిన్నటి రోజున తెలుసుకున్నాము. ఈరోజు చివరిగా మరి ఏడవ దశ విశ్వం మీద నమ్మకం. ఏడవ దశ ఏమిటి అంటే కనుక విశ్వం మీద నమ్మకం my dear friends. చాలా చాలా మరి జీవితం నుంచి మీరు కోరుకున్నది పొందడానికి రహస్యం ఏమిటి అంటే మీకు ఏమి కావాలో తెలుసుకోవడం, మీరు దానిని పొందగలరు అనేటువంటి పూర్తి విశ్వాసము కలిగి ఉండడం అనేది ఏడవ దశ. ఈ ఏడవ దశ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు my dear friends. ఎందుకంటే ఈ యొక్క విశ్వాసం అనేది ఎంతో ఉన్నతమైనటువంటి ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. అది మీ అది మీ యొక్క ఈ విశ్వాసంతో మీరు మీ యొక్క జీవితంలో అనంతమైన అనంతమైన సమృద్ధిని సులభంగా తెచ్చుకోగలుగుతారు. మీరు ఈ మీరు ఏదైనా అనుకుంటున్నారు అంటే తప్పకుండా పొందుతారు అనేటువంటి ఆ విశ్వాసం మీరు ఎప్పుడూ కూడా ఉంచుకోండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క ఈ యొక్క అన్ని దశలలో కూడా ఈ ఈ యొక్క ఆరు దశలను కూడా ఈ విశ్వాసమే మెయిన్గా బలపరుస్తుంది అని చెప్తున్నారు. మరి ఎందుకంటే ఆ, నేను అన్నీ చేస్తున్నాను, నేను దానికోసం ప్రయత్నిస్తున్నాను, దాని దానికోసం విజువలై ఇమాజిన్ చేసుకుని రోజు ప్రాక్టీస్ చేస్తున్నాను, భయాలేమీ లేకుండా అన్నీ చేస్తున్నాను కదా, ఈ ఆరు దశలు అన్నీ చేస్తున్నాను, కానీ నేను ఇంకా మరి ఈ జరగడం లేదు అని కూడా చెప్తూ ఉంటారట. ఈ మరి మన ఆదర్కి ఆవిడ ఎన్నో వర్క్షాప్స్ ఆవిడ కండక్ట్ చేసింది కదా. సో ఇలా కూడా మరి సో మరి ఆ, మేము ఇన్ని చేశాము కానీ మాకు ఇంకా మేము అనుకున్నది పొందలేకపోతున్నాము అని చెప్పే వాళ్ళు కూడా ఈ ఆదర్కి తారసపడుతూ ఉంటారట. అయితే ఈ ఈ యొక్క సమయం ఏదైతే ఉందో, ఈ వేచి ఉండవలసినటువంటి సమయము ఆ, ఇది చాలా చాలా ఎంతో సహనాన్ని కలిగి ఉండాలి. అది లేక మనం అనుకున్నవన్నీ కూడా మనమే రద్దు చేసుకోవడం అనేవి, అలాగే అది పొందలేదని చెప్పి చెప్పి ఆ బాధలో మనము ఆ, అనేక ఆ, దుర అలవాట్లకి బానిస అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ, ముందు మీకు విశ్వాసం ఉండాలి, దానికోసం మీరు అసహనం అనేది ఉండాలి కంపల్సరీగా అని చెప్తున్నారు. ఈ అసహనం అనేది ఏంటి అంటే మనం ఏదైతే పొందాలి అనుకుంటున్నామో దానికట పెద్ద శత్రువు ఏంటి అంటే అసహనం అని చెప్తున్నారు. ఎందుకంటే అసహనము మనకు ఆ సమయం వెయిట్ చేయించడానికి అది మనకి ఒప్పుకోదనమాట ఈ అసహనం అనేది. కాబట్టి ఎప్పుడు కూడా మనల్ని ఎప్పుడు మనం డైవర్ట్ చేయడానికి ఈ యొక్క అసహనం అనేది మనల్ని ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక పెద్ద శత్రువు అని చెప్తున్నారు. కాబట్టి మనం ఊహించిన విధంగా విషయాలు సరిగ్గా జరగనప్పుడు ఇది మనల్ని బలంగా మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటుందన్నమాట. గమ్యంలో కాకుండా ప్రయాణంలో ఆనందము, అందం, సంతృప్తిని కనుగొనటానికి సహాయం. మరి ఆ, మనం కొంచెం కనుక సహాయము, ఆ యొక్క సహనం అనేది మనం పెంపొందించుకుంటే ఆ సహ ఆ యొక్క సమయం కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటే తప్పకుండా మనం పొందుతాము అని చెప్తున్నారు. చాలా మందికి ఆమ్, ఎందుకంటే వాళ్ళకి ఉన్నటువంటి పరిస్థితులు ఈ సహనంగా ఉండడానికి కూడా సపోర్ట్ చెయ్యవు అని కూడా చెప్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ, వారు ఆ, ఇక మార్గాన్ని మన వాళ్ళు ఏదైతే ఒక మార్గంలో వెళ్ళాలి అనుకుంటున్నారో, ఏదైతే పొందాలి అని అనుకుంటున్నారో దాని నుంచి ఆ, వాళ్ళే వెనక్కి తిరగడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఉన్నటువంటి పరిస్థితులు సహకరించక అని చెప్తున్నారు అనమాట.
మరి ఎదురు చూడడం అనేది మన యొక్క ఆత్మవిశ్వాసం మీద అంతే కదా. ఎవరికైతే ఎక్కువ శక్తి ఉంటుందో వాళ్ళకే సహనం ఉంటుంది my dear friends. సహనం ఉండాలి అంటే అది మామూలు విషయం చెప్పండి? మనకి రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు ఎవరైనా మనకి అడ్డు వస్తేనే ఎంత కోపం వచ్చేస్తుంది. ఎంత ఆ మనము ఎవరైనా మనం ఇంత ఇంత జ్ఞానం ఉండి ఇంత ఉండి ఎవరైనా వెయిట్ చేయమన్నప్పుడు వాళ్ళు అనుకున్న టైంకి రాలేదు అంటేనే మనకి కోపం వచ్చేస్తూ ఉంటుందే. ఆ మరి ఈ సహనం అనేది ఎక్కడ ఉంటుంది అంటే ఎక్కడైతే శక్తి ఉంటుందో అక్కడ సహనం ఉంటుంది my dear friends. So ఎక్కడైతే మరి ఆ యొక్క శక్తి లేనప్పుడు ఆటోమేటిక్గా అసహనానికే గురవుతారు. సో కాబట్టి మీకు ఆ ఆత్మ విశ్వాసం ఉండాలి అని మేడం చెప్తున్నారు ఇక్కడ అనమాట. మన యొక్క ప్రతికూల ఆలోచనలు, పరిమితమైనటువంటి నమ్మకాలు, అభద్రతా భావాలు పెరగడానికి ఈ యొక్క ఆ, ఈ యొక్క అసహనం అనేది ఎక్కువ అవకాశాలను ఇస్తూ ఉంటుంది. మన యొక్క ప్రతికూలత వైపు మరి అంటే మన భయాలు, సందేహాలు అనుమతించడం ద్వారా అంతే కదా. ఒకటి ఏదైనా జరగలేదంటే మనకి ఎన్ని డౌట్స్ వచ్చేస్తాయో, అసలు ఎందుకు జరిగింది, అసలు ఇలాగ అవడానికి గల కారణం ఏంటని మనకి ఒకటి ఏదన్నా ఒక సంఘటన జరిగింది అంటే ఎన్ని సందేహాలు వస్తాయంటే అన్ని సందేహాలు వస్తాయి. సో అదే చెప్తున్నారు, బోల్డ్ అన్ని సందేహాలు వచ్చేస్తాయని చెప్తున్నారు. ఎప్పుడైతే మన ఇలాగ ఉంటుందో మన యొక్క ఫ్రీక్వెన్సీ అంటే మన యొక్క లో ఫ్రీక్వెన్సీలోకి పడిపోతున్నట్టు, మన యొక్క ప్రకంపన స్థాయి మనము తగ్గించేసుకున్నట్లు అని చెప్తున్నారు అనమాట. కాబట్టి మీరు ఎప్పుడు కూడా నమ్మకంతో ఉండడం వల్ల మీ యొక్క ప్రకంపన స్థాయి అంటే మీ యొక్క ఆ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది ఎప్పుడు కూడా హయ్యర్ లెవెల్లో ఉంటుంది. కాబట్టి విశ్వాసాన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదలకండి. రహస్యం ఏమిటి అంటే ఎదురు చూడడమే. అసలు సీక్రెట్ ఏంటి అంటే ఎదురు చూడడం అంట, వేచి ఉండడం. ప్రత్యేకించి ఏదైనా జరగాలని నిరాశలో ఉన్నప్పుడు అది మన యొక్క శక్తిని ప్రకం మన యొక్క కంపనాలని అంటే మన యొక్క ఫ్రీక్వెన్సీని వెంటనే తగ్గించేస్తుంది. మనల్ని మన అభివ్యక్తీకరణ సామర్థ్యాలను నిరుత్సాహపరుస్తూ ఉంటుంది. ఇంక ఇవన్నీ కూడా నిరుత్సాహపరిచేస్తూ ఉంటుంది. వేచి ఉండకుండా ఎంపిక చేసుకుంటే గనక మీరు వర్తమానంలో జీవించండి. సో ఎప్పుడూ కూడా మీరు సహనంతో ఉంటూ వర్తమానంలో జీవించండి. మనము ఎప్పుడు కూడా మీకు ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో, ఎప్పుడైతే మీకు విశ్వాసం ఈ యొక్క విశ్వంపై పూర్తిగా నమ్మకం మీరు ఎప్పుడైతే ఉంచుతారో మీకు అప్రయత్నంగానే మీరు అన్ని పొందుతారు అని చెప్తున్నారు my dear friends. Yes, మనకి ఆ విశ్వాసం ఉంటే గనక తప్పకుండా అన్నీ జరుగుతాయి అని మరి చెప్తున్నారు. అలాగే ఈవిడ ఆ ఈవిడ ఈ పుస్తకం అందించినటువంటి ఈ రాక్సీ నఫోసి గారు ఆ ఈ మనకి ఏడు దశలు ఆవిడ జీవితంలో కూడా ఎలాగా ఆవిడ చేరుకున్నారు అనేది కూడా ఆవిడ చెప్తున్నారు. ఉదాహరణకి ఒక్కొక్క దశ ఆవిడ చెప్తున్నారు. ఏంటి అంటే, ఈవిడికి పుస్తకాలు రాయడం అంటే చాలా ఇష్టం అంట ఈ ఆథర్కి. అయితే ఒక బుక్ ఏజెంట్ నన్ను ఇన్స్టాగ్రామ్ ద్వారా సంప్రదించారట. ఎప్పుడైనా పుస్తకం రాయడం గురించి ఆలోచించావా అని. అలా అలా కన్వర్సేషన్లో అసలు పుస్తకం ఎలా రాయాలి, ఎలా ఉంటుంది అనేటువంటి, అసలు ఈవిడికి పుస్తకం రాయాలి అంటే ఎలా రాయాలి అనేటువంటి ఒక స్పష్టత అనేది ఈవిడికి ఫస్ట్ టైము ఆవిడని కలిసినప్పుడు వచ్చిందట. అంటే మనము ఏదైనా చెయ్యాలి, పొందాలి అంటే మనకు ఒక స్పష్టత ఉండాలి అన్నారు. అలాగా ఈవిడికి ఈవిడిని కలిసినప్పుడు అసలు పుస్తకం ఎలా రాయాలి ఏంటి అనేది ఒక స్పష్టత ఈవిడికి వచ్చిందనమాట. ఆ తర్వాత మరి ఈ పుస్తకం రాసిన తర్వాత దాన్ని ప్రచురించాలి కదా. ఆమె కోసం మరి ప్రారంభించిన సుమారు రెండు నెలల తర్వాత ఏజెంట్ వ్యక్తిగత దీని మళ్ళా దీనికి ఆ ఏజెంట్ ఒకళ్ళని కలుసుకోవడం, మళ్ళీ ఆ ఏజెంట్ ఏమో మళ్ళా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఆ మళ్ళా మళ్ళా వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ రావడం జరిగిందట. ఇంకా ఆవిడ కొంచెం వెనక్కి తగ్గారనమాట. ఆవిడ అంటే కొంచెం అబ్బాయి ఏజెంట్ మళ్ళా కలిశారు, మళ్ళా ఆవిడ ఆవిడ కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వలన మళ్ళా ముందుకెళ్ళట్లేదు అని ఈవిడ కొంచెం తగ్గారనమాట. తర్వాత అప్పుడు ఈవిడ అనుకున్నారట, ఏంటి నాకు ఇంకా ఎందుకు భయాలు ఎందుకున్నాయి, సందేహాలు ఎందుకున్నాయి, నేను ఎందుకు నన్ను ఇవన్నీ ఆపుతున్నాయి అని ఆవిడకున్నటువంటి వాటన్నిటిని కూడా నెమ్మదిగా ఆవిడ రెండో దశలో మనం చెప్పుకున్నట్టుగా సందేహాలను, భయాలని ఆవిడ పోగొట్టేసుకున్నారట. ఇక మూడవది, ఆవిడ ఆవిడ ఈ నిర్ణయం తీసుకున్నారు. నేను మొదటి పుస్తకం రాయడానికి సిద్ధంగా ఉన్నాను. మరి ప్రచురణకర్త ఎవరైతే దాన్ని ప్రచురిస్తారో కనుగొనడంలో నాకు సహాయం చేయడానికి అసలు ఎవరు ఏజెంటు నాకు అక్కర్లేదు. ఓకే, నాకు ఇవన్నీ తెలుసు కదా, నాకు ఇంకా ఎవరో ఎందుకు, నేనే నేనే ముందుకెళ్తానని చెప్పేసి ఆవిడ ఆవిడ యొక్క విజన్ బోర్డులో ఈ పుస్తకం గురించి అన్నీ కూడా ఆవిడ పెట్టేసుకున్నారనమాట. సో అలాగా ఈవిడ ఒక ఇన్స్టాగ్రామ్లో పెట్టారట, నేను ఇలాగా ఒక బుక్ రాశాను, దాన్ని ఎవరైనా ప్రచురిస్తారా అని చెప్పేసి పెట్టారట. పెట్టిన వెంటనే ఆవిడ, ఎందుకంటే ఇవన్నీ విజన్ బోర్డు ఇవన్నీ పెట్టుకుని ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, సో అలాగా ఆవిడ ఆ యొక్క దశని కంప్లీట్ చేశారు. తర్వాత ఆవిడ ఎప్పుడైతే ఆవిడ ధైర్యంగా ఇన్స్టాగ్రామ్లో అవి పెట్టారో అవి ప్రచురించడానికి కూడా ఒక ఒకళ్ళు ముందుకు వచ్చారనమాట. అయితే ఈవిడి ఆ ప్రచురించే వాళ్ళు కూడా ఆ, ముందుగా ఎవరు ప్రచురించాలి అనేది ఈవిడ ఈవిడ మైండ్లో ఉన్నారనమాట, వాళ్ళే ప్రచురించాలి అని. కానీ వీ ఈవిడ అనుకున్న దానికంటే కూడా ముందుగా వేరే వాళ్ళు వచ్చి అడగడం, అయినా సరే మరి ఆవిడ ఎక్కడితో అమ్మ నాకు అసలు అవకాశాలే రావట్లేదు, ఆ, ఎవరో ఒకళ్ళు అసలు వచ్చారని ఆవిడ అనుకున్న వాళ్ళు రాకపోయినా కూడా ఆవిడ తగ్గారా అంటే నో, తగ్గలేదు. ఆవిడ రిజెక్ట్ చేసేసారు. రిజెక్ట్ చేసి మళ్ళా ఎలాగైనా సరే ఈవిడ అనుకున్న వాళ్ళే బాగా ప్రచురించే వాళ్ళు ఈవిడ అంటూ ఒకళ్ళు ఎవరో ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళే వస్తారని చెప్పేసి ఆవిడ వెయిట్ చేయడం, వాళ్ళు వాళ్ళ ఏదో వాళ్ళ అనుకోని పరిస్థితుల ద్వారా వాళ్ళతో పరిచయం కలగడం, ఈవిడ అనుకున్న విధంగానే ఏ- ఈవిడ ఎవరి చేత ద్వారా అయితే ఆవిడ రాసిన పుస్తకం పబ్లిష్ చేయించాలనుకుంటున్నారో అదే విధంగా అందులో పబ్లిష్ చేయడం అనేది ఇది కూడా జరిగిందనమాట. ఇక్కడ ఇది ఈ విధంగా ఆవిడ ఆరో దశ కంప్లీట్ చేశారు. అలాగే ఆ, ఆవిడికి విశ్వాసం అనమాట. ఎలాగైనా సరే నేను రాయాలి అనుకున్నాను, కంపల్సరీ అవుతుంది అనేటువంటి విశ్వాసమే ఆవిడని ముందుకు నడిపించిందని ఆవిడ ఆవిడ యొక్క స్వ వివరణ కూడా ఆ, మనకి ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఆ, అన్నిటికీ కూడా ఇవన్నిటిలో కూడా ఈ యొక్క పుస్తకంలో అన్నింటిలో కూడా అతి ఉత్తమమైనది, అతి ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ యొక్క నమ్మకం my dear friends. మరి మీ యొక్క అభివృద్ధిని అన్వేషించడం ప్రారంభించినప్పుడు ఆ, అనుకోని క్షణాల కోసం కూడా మీరు రెడీ అవ్వండి. మీరు దేని గురించైనా ఆలోచిస్తున్నప్పుడు అది మీకు అకస్మాత్తుగా కూడా రావచ్చు. ఉదాహరణకి మీరు ఏదైనా ఒక పాట వినాలి అని అనుకుంటున్నారు అనుకోండి, అది అకస్మాత్తుగా ఏ రేడియోలోనో లేకపోతే ఎలాగోలా మీరు వినడం కూడా రావచ్చు. మీరు అదే క్షణంలో సందేశం పంపడమో ఇలాగా ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి విశ్వంపై మీరు నమ్మకాన్ని బలోపేతం చేసుకోండి అని చెప్తున్నారు. విశ్వంలో ఉన్న శక్తివంతమైన శక్తిని మీ స్వంత వాస్తవికతను సృష్టించుకోవడానికి, మీలో శక్తివంతమైనటువంటి సామర్థ్యాన్ని మీకు చూపించడానికి దాన్ని అనుమతించండి అని చెప్తున్నారు. విషయాలు కనిపించడం ప్రారంభించినప్పుడు ఏదైనా ఒక నాలుగైదు విషయాలు మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా ఇలా జరిగిపోయాయి అనుకోండి, ఇంకా అప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా మీకు ఎక్కడ లేని విశ్వాసం, ఎక్కడ లేని అంతా కూడా మీరు ధైర్యంగా ముందుకెళ్ళిపోతారు. ఇక ఇక అసలు మీకు ఇక్కడ ఇక్కడ ఆగేదే అనేది లేనే లేదు. కాబట్టి ఈ విశ్వాసం గురించి ఆ, ఇది చాలా చాలా అతి ఆ, విశ్వాసం కానివ్వండి, ప్రేరణ కానివ్వండి, గ్రాటిట్యూడ్ కానివ్వండి, ఇవన్నీ ప్రేమ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ, చాలా ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చాలా ఉన్నతమైనటువంటి వైబ్రేషన్స్ అన్నమాట. ఇక్కడ ఒక కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు. ఏమిటి అంటే ఒక లేడీ ఒక ఒక అతన్ని బాగా ఇష్టపడుతుందన్నమాట. సో ఇష్టపడుతున్నప్పుడు కానీ వన్ ఇయర్ అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వన్ ఇయర్ వెయిట్ చేస్తుంటే ఈవిడ దగ్గరికి వచ్చి అడుగుతుంది అనమాట, వన్ ఇయర్ నుంచి నేను ఇలాగ వెయిట్ చేస్తున్నాను కానీ ఏ మాత్రము కూడా మ్, ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు అని ఆ, ఈవిడని వచ్చి అడుగుతుండు. వన్ ఇయరే కదా వెయిట్ చేసింది, ఇంకా వెయిట్ చేయని చెప్తూ ఉంటుంది అనమాట ఈవిడ. ఈ లోపలే ఆవిడ వేరే వాళ్ళతో మరి మళ్ళా ఫ్రెండ్షిప్ చేయడం, వేరే వాళ్ళతో అయిపోవడం అని జరుగుతుందన్నమాట. కానీ ఆవిడకి ఎంతసేపటికి కూడా ఆ ఆ యొక్క ఎవరైతే తను ఫస్ట్ నుంచి అనుకుంటున్నారో వాళ్ళ మీదే ఉంటుందన్నమాట. చివరికి ఎట్లా అప్పుడు ఈవిడ చెప్తుంది, మీరు మీరు విశ్వానికి పూర్తిగా మీరు పూర్తిగా విశ్వం మీద మీరు నమ్మకం ఉంచి మీ పనులు మీరు చేసుకుంటా వెళ్ళిపోండి, ఆ మీకు జరగాల్సినవి జరుగుతాయని ఈవిడ చెప్తుంది అనమాట. అప్పుడు ఆవిడ వెంటనే ఆవిడ్ని ఏ విధంగా అయితే స్వీయ అభివృద్ధి కోసం ఆవిడ చేసుకోవాలనుకుంటుందో ఆ విధంగా చేసుకోవడం, కొన్ని రోజుల తరువాత ఆ విశ్వం మీద భారం వేసినప్పుడు ఇంక యూనివర్స్ చూసుకుంటుంది, ఇంక ఈవిడికి ఎందుకు, ఇంకా హ్యాపీగా కొన్ని రోజుల తర్వాత అనుకోని విధంగా తను ఎవరినైతే ఆ, ఇష్టపడిందో ఆ అబ్బాయినే మళ్ళీ పెళ్లి చేసుకోవడం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇక్కడ ఈ ఆథర్ మనకి ఏం చెప్తుందంటే, ఏ మేడము, మీరు విశ్వాసం ఉంచినప్పుడు ఇంకా అది జరుగుతుందా జరగదా ఎప్పుడా ఎ- అప్పుడు ఇప్పుడు అనేది పక్కన పెట్టేయండి. మీరు ఒకసారి మీరు ఒక విజన్ బోర్డు మీరు పెట్టేసుకున్నారు కదా, ఇంకా దాన్ని వదిలేసేయండి, ఇంకా అది అవుతుంది డెఫినెట్గా, నాకు ఎలాగైనా సరే అవుతుంది అనేటువంటి ఉంచుకుని మీ యొక్క మీరు మీ మీ యొక్క స్వీయ అభివృద్ధికి మీరు ఏమేం చేయగలుగుతారో అలాగా ఎప్పుడు కూడా వర్తమానంలో ఉంటూ మీరు ప్రతిదీ ప్రయత్నిస్తూ మీరు ముందుకు వెళ్ళండి, వర్తమానంలో ఉండండి. అంతేగాని ఆ, గతంలో నాకేమీ ఇలా అవ్వలేదు, ఆ, లేకపోతే ముందు నేను ఫ్యూచర్లో ఇలాగేదో అనుకుంటున్నాను, ఇలాగా మీరు అనుకోకండి. మీరు ఎప్పుడు కూడా వర్తమానంలో ఉంటూ ప్రతి క్షణాన్ని మీరు సరిగా సద్వినియోగపరచుకోండి. మీరు ఏదైతే పొందాలి అనుకుంటున్నారో అది నేను తప్పకుండా పొందుతాను అని విశ్వాసం ఉంచండి. మీకు తప్పకుండా మీరు అనుకున్నవన్నీ చేరుకుంటారు అని మనకి ఈ ఆథర్ ఎంతో చాలా చక్కగా మరి ఎన్నో అద్భుతమైన విషయాలు మనం తెలుసుకున్నాం my dear friends. మరి ఇది ఈరోజు మనకి అందించినటువంటి అద్భుతమైనటువంటి చివరి దశ. మరి ఈ జ్ఞానాన్ని అందించినటువంటి రాక్సీ నఫోసి గారికి, గురువులకు, దివ్యులకు, విశ్వానికి కృతజ్ఞత తెలుపుకుంటూ రేపు మరొకసారి ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నింటినీ కూడా ఒకసారి గ్రూప్ డిస్కషన్లో మనము పూర్తిగా కూలంకషణగా పూర్తిగా తెలుసుకుని మరి ఈరో ఈ బుక్ని మనం కంప్లీట్ చేసుకోబోతున్నాం my dear friends. మరి తిరిగి రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాం. Thank you.